శ్రీ గురుభ్యో నమః. Saaranga Channel సబ్స్క్రైబర్స్కి వీక్షకులకి స్వాగతం. మనము ప్రతి మాసం చేసుకుంటున్న ఈ పద్యమదేలయన్న అనే సంచికకు మరోసారి మీ అందరికీ స్వాగతం. మీకు తెలుసు, మనము ఈ శీర్షికలో చాలా ప్రసిద్ధి చెందిన పద్యాల గురించి ఇప్పటికే తెలుసుకున్నాము. మొదటి పద్యంగా విశ్వనాథ సత్యనారాయణ గారు తన పూర్వ కవులు అంటే నన్నయ్య, తిక్కన్న, ఎర్రాప్రగడ, పోతన వీళ్ళందరినీ కీర్తిస్తూ రాసిన పద్యం ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అనే ప్రారంభమయ్యే పద్యం గురించి ముందుగా తెలుసుకుని, దాని తర్వాత నన్నయ్య గారి పద్యం ఒకటి తెలుసుకున్నాము, తిక్కన గారిది తెలుసుకున్నాము, ఎర్రాప్రగడ గారిది, అలాగే పోతన మాత్యుల వారిది. ఈ వారం I mean ఈ మాసం మనము తెలుసుకోబోయే పద్యం శ్రీనాథ కవి సార్వభౌముడిది. ఈయన అందరికీ తెలుసు, శృంగార నైషధం అనే గొప్ప కావ్యంని రచించారు. మన పంచ మహాకావ్యాల్లో లేకపోతే పంచ ప్రబంధాల్లో ఒకటిగా దాన్ని పేర్కొంటారు. ఆ కావ్యం కాకుండా ఆయన మరెన్నో కావ్యాలు రచించారు. నాకు తెలిసి మన తెలుగు సాహిత్యంలో లభ్యమవుతున్న కావ్యాల ప్రాచీన కవుల గురి ప్రాచీన కవుల కావ్యాలు ఏవి లభ్యమవుతున్నాయో ఆ సంఖ్యను బట్టి తెలుసుకుంటే శ్రీనాథ కవి సార్వభౌముని కావ్యాలు అందరికంటే ఎక్కువగా లభ్యమవుతున్నాయని మనకి తెలుస్తుందన్నమాట. ఆయన ఏ ఏ కావ్యాలు రాశారు అన్నది ఆయనే ఒక పద్య రూపంలో కాశీఖండము పద్యంలో, కాశీఖండం అనే కావ్యంలో పద్య రూపంలో రాయడం జరిగింది. ఇవాళ విశ్వనాథ వారు శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని అని తన పూర్వ కవుల స్తుతి పద్యంలో కొనియాడిన శ్రీనాథ కవి సార్వభౌముని పద్యాన్ని మనము తెలుసుకుందాం. ఆ పద్యం: చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచించితి మరుత్తరా చరిత్ర. చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచించితి మరుత్తరా చరిత్ర. నూనూగుమీసాల నూత్న యౌవనమున శాలివాహన సప్తశతీ నుడివితి నూనూగుమీసాల నూత్న యౌవనమున శాలివాహన సప్తశతీ నొడివితి సంతరించితి నిండు జౌవనమున శ్రీహర్షనైషద కావ్యమాంధ్ర భాష సంతరించితి నిండు యౌ యౌవనమున శ్రీహర్షనైషద కావ్యమాంధ్ర భాష ప్రౌఢ నిర్భర వయ పరిపాకమున కొనియాడితి భీమనాయకుని మహిమా. ప్రాయమెంతయు మిగుల గైవాలకుండ కాశికాఖండమను మహాగ్రంథమేను తెనుగు చేసెద కర్ణాట దేశ కటక పద్మవన హేళి శ్రీనాథ భట్ట సుకవి. ఇది శ్రీనాథ సార్వభౌముని కాశీఖండంలో అవతారికలో పద్యం అన్నమాట, ఏడో పద్యము. ఇందులో ఆయన చెప్తున్నారు ఏంటంటే, చిన్నారి పొన్నారి చిరుత కూకట్టినాడు. అంటే ఆయన పది పన్నెండేళ్ల వయసులోనే మరుత్తరాట్ చరిత్ర అనే కావ్యాన్ని రచించాట. ఇది మనకి లభ్యం కావట్లేదు. అలాగే నూనూగు మీసాల నూత్న యమన అంటే పదిహేడు పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాయంలో శాలివాహన సప్తశతి అనే కావ్యాన్ని రచించారట శ్రీనాథుడు. అది కూడా లభ్యమవుతున్నట్లేదు. కానీ నిండు జవ్వనమన అంటే అతను అప్పటికి ఆ భాష మీద పటుత్వం సంపాదించి వ్యాకరణాలు కానీ, సంస్కృత కావ్యాలు కానీ, తెలుగు కావ్యాలు కానీ, కవిత్రయ భారతం కానీ ఏవైనా అప్పటికి చదివి ఉంటారు. అది సంతరించితి నిండు జవ్వనమున అంటే మన పరిప పరిపక్వత చెందారన్నమాట ఈ రచించడంలో. అప్పుడు శ్రీహర్ష నైషధ కావ్యాన్ని ఆంధ్ర భాషలోకి తెలుగుకరించారు. అంటే ఇది శ్రీహర్షుడిది నైషధం అనే ఒక కావ్యం ఉంది సంస్కృతంలో. ఆ కావ్యాన్ని తెలుగులోకి తీసుకొచ్చారు శృంగార నైషధం అనే కావ్యం కింద. అది దాని గురించి చెప్తున్నారు. దాని తర్వాత ప్రౌఢ నిర్భర వయః పరిపాకమున అంటే ఇంకా ప్రౌఢత్వం, హర్ష నైషధం తర్వాత శృంగార నైషధం రాసిన తర్వాత తన ప్రౌఢ కావ్యం ఒకటి రచించారని ఆయన చెప్పుకుంటున్నారు. అదేంటంటే భీమనాయకుని మహిమ, అంటే భీమ ఖండము అని, భీమేశ్వర పురాణము అని, భీమఖండం అది మాట ఆయన రచించింది. ప్రౌఢ నిర్భర వయ పరిపాకమున కొనియాడితి భీమనాయకుని మహిమ, అంటే భీమనాయకుని మహిమని కొనియాడాను అంటే ఆ భీమఖండం అనే ఒక కావ్యం ద్వారా అని చెప్తున్నారు. దాని తర్వాత ప్రాయమంతయు మిగుల గైవాలకుండ, ఇంకా తనకి ప్రౌఢ వయసు కూడా దాటింది, వార్ధక్యంలోకి అడుగు పెడుతున్నారు అన్నమాట. ఆ సమయంలో ప్రాయమంతయు మిగుల, ఇంకా ఉన్న ప్రాయాన్ని ఉన్న వయసుని నేను ఉపయోగించుకుని కాశికా ఖండమను మహాగ్రంథము, కాశీఖండం అనేది మహాగ్రంథము, ఆ కావ్యాన్ని తెలుగు చేసేదా, తెలుగు చేస్తాను. కర్ణాట దేశక కటక పద్మ వనహేళి అంటే ఆ కర్ణాటక దేశంలో ఆయన కర్ణాటక రాజును కూడా కొనియాడారు. ఆ పద్మ వనహేళి అక్కడ వాళ్ళందరికీ కూడా చెందిన కవిని నేను శ్రీనాథ భట్ట సుకవి, నేను ఒక గొప్ప కవిని అని ఆయనే చెప్పుకుంటాను అన్నమాట. ఇవి కాకుండా కూడా ఆయన శివరాత్రి మహత్యం అని ఒక కావ్యం కూడా రాశారు. ఇంకా వేరు వేరు కావ్యాలు కూడా రాశారన్నమాట. కానీ మనము ఈ పద్యంలో ఈ మరుత్తరాట్ చరిత్ర కానీ, గాథా సప్తశతి అది ప్రాకృతాన్ని తెలుగులోకి అనువదించిన కావ్యం కానీ, ఇలాగే హర్ష నైషధం కానీ అది శృంగార నైషధంగా ఆంధ్రీకరించారు. ఈ విధంగా ఇవన్నీ ఆయన రాసినవి అన్నమాట. ఇన్ని కవి ఇన్ని కావ్యాలు రాసిన మరొక కవి మనకి ఉండరు. అందుకని మనం విశ్వనాథ వారు చెప్పినట్టుగా రస ప్రసిద్ధ దారాధుని శ్రీనాథ కవి సార్వభౌముని ఒక పద్యం గురించి ఇవాళ తెలుసుకోవడం జరిగింది. వచ్చే సంచికలో తర్వాత కవి విశ్వనాథ్ వారి పూర్వకవి స్థుతులలో తర్వాత కవి గురించి, ఆయన పద్యం గురించి తెలుసుకుందాం. స్వస్తి.